హలో అండి నా పేరు మహతి ఇప్పుడు చెప్పే కథ గారు రాసిన సారీ చెప్పాలని ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్దయిన అన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల వృధా హార్న్లు ఇవేమీ తనకి వినిపించట్లేదు ఆ పెద్ద గుర్తొస్తున్నారు ఈ మధ్య రాజేష్కి ఆఫీస్లో పని ఎక్కువైంది ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది పేరుకి ఏరియా హెడ్ అయినా చెప్పుకోవడానికి ఖర్చు చేయటానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవటం వల్ల కార్లో తిరగటానికి ఒకటికి రెండు గంటలు పడుతుందని బైక్ మీద గంటల కొద్దీ గడపడం వల్ల నడుము మణికట్లు నొప్పులు రావటం దుమ్ము ధూళి వల్ల దగ్గులు తలనొప్పులు జుట్టు ఉండటం ఒకటేమిటి ఎన్నైనా వస్తున్న ఇబ్బందులు ఈ యాతనకి తోడు ఉద్యోగంలో టార్గెట్లు శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ బిడ్డలతో గడవటమే లేసరు కదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి నిత్య చెప్పటమే కాదు తనకీ తెలుస్తోంది కాని ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి ఉదయం అదే జరిగింది చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన అయింది తన పై స్థాయి మేనేజర్ ఒక ఊళ్ళోకి వస్తున్నాననే కబుర్ పెట్టాడు అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరారని ఆయన్ని చూడటానికి వస్తున్నానని రాజేష్ కూడా అక్కడికే వస్తే ప్రాజెక్ట్ విషయాలు అక్కడే చర్చించవచ్చని చెప్పాడు అసలే టార్గెట్ అవ్వడానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవటానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా పైగా ఆ ఆసుపత్రి ఊరికి ఆ చివరన ఉంది రాను నాలుగు గంటలు పోతాయి ఇక అక్కడ చర్చలంటే ఇంకో నాలుగైదు గంటలు పట్టేస్తాయి కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి ఇంకో నెలలో రివ్యూ ఉంటాయి ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టే రాజేష్కి జీతం పెరుగుతుంది ఇలాంటి సమయంలో అతనితో రాలని చెప్పడం రిస్కే దాంతో చేసేదేం లేక వెళదామనే నిర్ణయించుకున్నాడు ఉదయమే బయలుదేరతానని నిత్యకి చెప్పాడు ఉదయం పిల్లవాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకలేశాడు అయ్యో ఇంకా వేయలేదు అప్పుడే వడ్డించేసుకున్నావా అంది అప్పుడేనా ఏడింటికి బయలుదేరాలని ముందే చెప్పాను కదా అన్నాడు చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్లాను ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది చట్నీ అంతా దానివి ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు వాడు బాత్రూమ్కి వెళ్ళాడు అందుకే వెళ్ళాను వచ్చి వేద్దామనుకున్నాను ఈలోపే నువ్వు వచ్చేసావు అంది అంటే నేను రావటమే తప్పంటాం పోని మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక గంట సేపు అద్దం ముందు నుంచి రానా అని మళ్ళీ చిరుబుర్రలాడాడు ఇదిగో వచ్చేసా ఆ ప్లేట్ పక్కకు పెట్టేశయి ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించి అందులోకి ఇడ్లీలను మార్చింది ఇప్పుడు ఆ పచ్చడించేస్తావు పడేస్తావా అన్నాడు పడేయన్లే అంది డబ్బులు ఎక్కువైపోయా నీకు సంపాదించబడికి తెలుస్తుంది బాధ అన్నాడు పడేయన్ మహాప్రభో నీకు టైం అవుతోంది కదా బయలుదేరు అంది అంటే నోరు మూసుకోమంటున్నావు అంతే కదా కాదు నిజంగానే టైం అవుతోంది కదా ఇబ్బంది పడతావని ముగ్గురితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతాం నా కర్మ ఇప్పుడు నేనేమన్నాను ఏమీ అనలేదు నాకే ఊసిపోక అరుస్తున్నాను సరే వాడికి టైం అవుతోంది స్నానం చేయించాలి నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికేసి వెళ్ళిపో వేస్తానులే మీ ఇంట్లోలాగా వదిలేసెళ్ళను ఏంటి ఏమన్నావు ఏం లేదు అంత ధైర్యమా లేదు ఏదో అన్నావు చెప్పు నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా నీకు పొద్దున్నే లేచి వాడిని తెలిచి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చు కదా రోజు అలాగే పెడుతున్నాను కదా ఈ రోజు వాడి స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు రోజు కంటే త్వరగా అవును అది నా తప్పే చాలా సంతోషం ఈ కాలంలో పెళ్లాలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి మొగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందరినీ ఒక తాటి కట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నావా ఇక చాలు రాజేష్ నీకు వాడికి కూడా టైం అవుతోంది నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను వద్దంటే ఆపేస్తాను అదే కదా నీకు కావాల్సింది అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళం దొరికితే బాగుండేది నీకు అడగట్లేదు కదా అందుకే ఇంకా లోకు అయ్యాను పెళ్ళైన కొత్తలోనే బాగుండేది వస్తు వస్తు మల్లెపూలో పానీపూరీలో చెరుకు రసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి ఇప్పుడు ఇంటికి రావడమంటేనే బాధ అయిపోయాయి నీకు అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేదే ఇది ఏదో ఒకటి చెయ్యి పొద్దున్న ఈ డిస్కషన్లు నా వల్ల కాదు నీ టెన్షన్లన్నీ చూపించడానికి నేనే దొరికాను నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు నా విషయానికి వచ్చేసరికే కారాలు మిరియాలు పెళ్ళాం అంటే మగుళ్ళందరికీ లోకువే నువ్వు కూడా మగాళ్ళందరినీ ఒక తాటి కట్టి మాట్లాడుతున్నావు కదా పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కొని తినొచ్చు నానిలా దెబ్బక్కర్లేదు ఎంతసేపు నీ గురించే నువ్వు ఆలోచిస్తావు నాకేం చేస్తున్నావు ఈ కాఫీ కూడా వేడిగా లేదు చలిలో ఇరవై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు ఇంకొక అరగంట నా మీద అరు అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి నాకు కావాల్సింది పానీపూరి కాదు అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ అది అర్థం చేసుకో చెప్పినా నన్ను అర్థం చేసుకోదు పైగా నేనే తనని అర్థం చేసుకోవాలట బయటికి వెళ్లే మొగుడిని చిరునవ్వుతో పంపించడం ఎప్పటికొస్తుందో అయినా నిన్న నేను లాభం నుంచో వచ్చిన పోలికలు రాజేష్ అంటే నన్నను మా అమ్మ నాన్నద్దని చాలాసార్లు చెప్పాను నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది ఇలా ఉండడం నాకే ఇష్టం కాదు నా మీద పొద్దున ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడితే ఈ ఏడుపు ఒకటి అంటూ కాఫీ తాగకుండానే విసురుగా బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్ చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ ఇరవై కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఇది వెళ్లేసరికి కాస్త మూడ్ మారింది రాజేష్కి హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యను కలిశాడు ఐసీయులో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారు ఇద్దరు సత్య తన భావమర్దితో నేను కాసేపు ఇక్కడ ఉంటాను కదా ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు షేర్ మార్కెట్ల కబులు చెప్పుకున్నారు ఇద్దరు రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుడిని ఇంతవరకు వాళ్ళు గమనించలేదు ఆయనే రాజేష్ ని పిలిచి బాబు ఇక్కడ ఫోన్ చార్జింగ్ పెట్టాను నా బ్యాగ్ ఇక్కడుంది ఐసీయు నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది ఒకసారి వెళతాను కొంచెం నా ఫోను బ్యాగు చూస్తారా బాబు అన్నారు రాజేష్ వాచి చూసుకుంటూ నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రం ఉంటానండి ఈయన కూడా ఇంకా బయలుదేరతారు అన్నాడు అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారాయన సరే సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్ ఆ పెద్ద నడిచి వెళుతుంటే గమనించాడు రాజేష్ చేతివేళ్లు సన్నగా వణుకుతున్నాయి చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళుతున్నారు ఎనభై పైనే ఉంటుంది వయసు కాటన్ తెల్ల పంచ మీద లేత నీలం రంగు చొక్కా వేసుకున్నారు చిన్న సంచి చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు పాపం కదా రాజేష్ పెద్దవాళ్ళకి ఎంత కష్టం పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయి ఉంటారు ఐసీలో ఉన్నది ఆయన భార్య అయి ఉంటుంది అన్నాడు సత్య అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా తలూపుతూ పిల్లల అమెరికాకో ఆస్ట్రేలియాకో చదువుకో ఉద్యోగానికో వెళతామన్నప్పుడు ఆనందంతో అందరికీ మా వాడు ఆ దేశంలో ఉన్నాడు మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు రాలేరు ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు ఇప్పుడు మా బామర్దం చూడు ఇక్కడున్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు మేము పిలవగానే పలికేలా ఉన్నాం కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాం హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండా బద్దలు కొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య అవునన్నట్టు తల ఊపుతూ వింటున్నాడు రాజేష్ రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే ఉంటున్నారు తన అన్నా వదినలతో కనుక కొంత నిశ్చింతగానే ఉంటుంది రాజేష్కి అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళుతూ ఉంటారు అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా ఈలోగా ఆ పెద్ద ఆయన మళ్లీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చారు ఈసారి మరింత నిశితంగా గమనించాడు రాజేష్ ఆయన చెయ్యే కాదు మెడ కూడా సన్నగా వణుకుతున్నట్టుగా ఊగుతోంది పాపం ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవాల్సి రావటం ఎంత దారుణం అనుకున్నాడు పెద్దయిన పక్కకు వచ్చి కూర్చుంటూ చాలా థ్యాంక్స్ బాబు ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు పర్వాలేదండి ఎవరున్నారండి ఐసీయులో అని అడిగాడు రాజేష్ మా ఇంటావిడ బాబు నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది రెండు రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చాం బాబు అన్నారు ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్ వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు ఏవేవో టెస్టులు చేశారు ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకు చేరిందన్నారు సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబు అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళొచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ మీ పిల్లలెవరూ దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య ఉన్నారు బాబు ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు రాత్రి ఒకరు పగలు ఒకరు ఇక్కడే ఉంటున్నారు నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు నేనే ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను కొడుకు కూడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకొస్తారు రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు సత్య రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు మనం అనవసరంగా బోలెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు మాకు ఇరవై రెండేళ్ల లోపే పెళ్ళైంది అది నా మేనకూడలే పాపం అరవై ఏళ్లపైనే ఒకరికొకరం తోడుగా గడప అదలా మాటా పలుకు లేకుండా మంచమీద పడి ఉంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారాయన రాజేష్ ఏమీ మాట్లాడలేదు అలాగే ఆయన చూస్తూ కూర్చున్నారు ఆయనే మళ్ళీ మాట్లాడారు పిచ్చిపిల్ల చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది కమ్మగా పాటలు పాడేది ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయ్యింది ఏదో మూడు పూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం ఉన్నాం కనుక పేరుకి మొగుడు పెళ్లాలమే కానీ చిన్నప్పటి నుండి అది నాకు ఫ్రెండే కలిసి ఆడుకున్నాం నాకు ఎనభై నాలుగైతే దానికి ఎనభై ఒకేళ్లు ఎనభై ఒక సంవత్సరాల స్నేహం మాది ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి ఉండటం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ రాజేష్కి ఎందుకో పెద్ద అయినా చాలా నచ్చారు ఎనభై ఒకేళ్ల స్నేహం అందులో అరవై ఐదేళ్ల సంసార జీవితం చాలా బాగుందండి ఆదర్శ దంపతులు అన్నమాట మేమైతే ప్రతిరోజూ దెబ్బలాడుకుంటామండి మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేష్ ఆదర్శం అనేది చూసేవాళ్ళనే మాటే బాబు మాటా మాటా అనుకోకుండా ఏ మొగుడు పెళ్లాలు ఉండరు మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయావన్న దానిలోనే ఉంటుంది ఆదర్శం అంతా నాకు చాదర్శం ఎక్కువ మా ఆవిడకి విసుగెక్కువ ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారాయన రాజేష్ కూడా చిన్నగా నవ్వి మరి ఎవరు సర్దుకుపోతారు అని అడిగాడు అది సర్దుకోకపోతే నేను నేను సర్దుకోకపోతే అది అన్నారు ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది అన్న స్వరంతో ఎవరూ సర్దుకోకపోతే అన్నాడు సత్య ఇద్దరం కలిసి సర్దుకుపోవడమే జీవితం చాలా చిన్నది బాబు మనం చూస్తుండగానే ఎదుగుతాం పెళ్ళిళ్ళు అవుతాయి పేరంటాలు అవుతాయి పిల్లలు వాళ్ళ చదువులు వాళ్ళ పెళ్ళిళ్ళు మనుమలు ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు మీకు కోపం రాదా అని అడిగాడు రాజేష్ ఎందుకు రాదు దూర్వాసుడి పక్క సీటు నాకే మొన్న నాలుగు రోజుల క్రితం దాని ఊరికే కోపడ్డాను నాలుగుసార్లు పీల్చినా పలకలేదని వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకలేస్తే దానికి మనసు చివుక్కుమనదు ఒక పూటకి నాకు తెలివి వచ్చింది కానీ ఆ రోజే అది ఈ చేసింది ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు అసలు కళ్ళు తెరవాలి నన్ను చూడాలి కదా సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళ నీళ్ళ పర్యంతం అయ్యారు అంతలో మళ్ళీ పెద్దైన ఫోన్ మోగింది మాట్లాడాక నర్సుకి ఈ ఫైల్ కావాలట వస్తాను ఇంకోసారి బ్యాగు ఉండండి బాబు అంటూ లేవబోయారు రాజేష్ చటుక్కున లేచి ఇస్తానండి ఫైలే కదా మీరు కూర్చోండి అన్నాడు అలా కాదులే బాబు ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో వణికే చేతులు కాళ్ళతో లిఫ్ట్ వైపుకి నడిచారు కాసేపటికి సత్య బావమర్దొచ్చాడు సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు రాజేష్కి పనులున్నా పెద్ద పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు ఇంకాసేపటికే వాళ్ళొచ్చారు డాక్టర్తో మాట్లాడారు సర్జరీ వల్ల లాభం లేదని ఇన్ఫెక్షన్ బాగా పాగిపోయిందని ఇంకొన్ని గంటలే ఆవిడకు ఉన్నాయని వాళ్ళు తండ్రికి చెప్పారు కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది కోడలు ఆడనే ఓదార్చుతోంది అల్లుడు కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు పెద్ద అలాగే కుర్చీలో కూలబడిపోయారు ఈసారి ఆయన ఏడవటం లేదు ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా చిన్నతనంలో ఆడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా బతికించమని దేవుడిని కోరుకుంటున్నారా ఆయనకే తెలియాలి ఏమో బహుశా ఆయనకు కూడా తెలియదేమో శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయారు ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరైపోతారు కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉన్నారని తెలుస్తోంది కానీ పిల్లలు పిల్లలే ఆవిడ ఆవిడే ఆ స్నేహితురాలు లేని లోటుని ఎవ్వరూ తీర్చలేరు కదా ఇక బయట చీకటి పడుతోంది ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి బాబాయ్ గారు గారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను కంగారు పడకండి అన్నాడు దేవుడే కాయాలి బాబు వెళ్ళిరండి అన్నారు హ్యాండ్షేక్ చేస్తూ రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే ఇస్తూ సారీ రాజేష్ పొద్దున ఏదో హడావిడి టైం అవటం వల్ల నేనే పిచ్చిదాన్లా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి అన్నాడు తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసిచ్చాడు నిత్య తనకిష్టమైన పానీపూరీల వాసనని మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నూరగన జుర్రుకుంటూ నిత్యకి కన్ను కొట్టాడు రాజేష్